Good morning. Today mushroom curry చేస్తున్నాను అండి. మష్రూమ్ కావాల్సిన పదార్థాలు ఆల్రెడీ మష్రూమ్ కట్ చేసి పెట్టుకున్నా. దీన్ని నీట్గా కడిగి పక్క పెట్టేసుకున్నా. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నా. దీనిలో టమాటా మిక్స్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో ఇప్పుడు మనం మష్రూమ్స్ కొంచెం ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ని బాగా వేగించుకోవాలి. సో ఇది ఫస్ట్ ఆయిల్లో కొంచెం బాగా వేగించాలి, బాగా వేగించాలి. ఇది కొంచెం స్మెల్ ఉంటుంది, ఆ స్మెల్ పోయేంత వరకు వేగించుకోవాలా. సో ఇది ఎక్కడ ఇట్లా అంటే ఎర్రగా అవుతుంది. ఎర్రగైనప్పుడు మనం తీసేసుకోవాలి పక్కకి. మష్రూమ్స్ కర్రీ చాలా మంచిది, హెల్త్కి చాలా బాగుంటుంది. మీకు ఈక్వల్ టు చికెన్ లాగా. చూడండి, దీనిపైన తోలు ఉంటుంది. దీనిపైన తోలు అనేది కొంచెం తీసేసుకొని ఇట్లా తీసుకోవాలి మష్రూమ్ కర్రీ. సో ఆనియన్స్ చేశాను. ఇంకా నేను ఆయిల్ వేడి చేసుకుని పక్క పెట్టేసుకున్నా. అల్లం పేస్ట్ వేయించుకోవాలా పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత పసుపు, టమాటాతో మిక్స్ చేసుకున్న జ్యూస్ ఇదే చేస్తున్నాండి. చూడండి, ఇది ఓకే. ఇప్పుడు కారము, పసుపు ఆల్రెడీ వేసిన కారము, సాల్ట్ మనం తగినంత, తర్వాత గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా వచ్చేసి ధనియాల పొడి, ఇవి వేసి లాస్ట్కి కొత్తిమీర, కరివేపాకు. చూడండి, కారము ఆల్రెడీ అన్ని మిక్స్, ఇది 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 ధనియాలు, తర్వాత కొబ్బరి, కొంచెం యాలకులు అన్ని మిక్స్ చేసుకున్నా. ఇది తర్వాత వచ్చేసి ఓన్లీ ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, ఇవన్నీ చేస్తున్నా. ఓకేనా? చూడండి, నెక్స్ట్ వచ్చేసి మష్రూమ్స్ చేస్తున్నాండి. ఇంకో చూడండి, ఇది తర్వాత ఒక 15 మినిట్స్ బాగా ఉడకబెట్టాలండి. బాగా దగ్గరకు ఉడికిన తర్వాత ఇంకా దించుకొని భలే ఉంటుంది. ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో కావాలంటే same chicken gravy, chicken curry ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర దీనిపైన చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, బాయ్. అయిపోయిందండి. కొత్తిమీర లాస్ట్కి ఫైనల్. కొత్తిమీర ఎప్పుడైనా కడిగేసుకోండి, ఎందుకంటే మట్టి ఉంటుంది దానికి. సరే, కలిపేసుకుంటే సరిపోతుంది.
అంతే అండి, mushroom curry ready. Okay, please subscribe చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న గల్ పెంటని క్లిక్ చేయండి. దయచేసి కామెంట్స్ కూడా పెట్టండి, అన్నిటికీ నేను రిప్లై ఇస్తాను. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ కావాలంటే మీకు కావాల్సిన ఐటమ్స్ అడగండి, ఈ కర్రీ చేయండి అన్నట్టు కూడా చేసి చూపిస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకండి, పూర్తిగా వీడియో చూసి కామెంట్ చేయండి. Thank you, thank you so much.